తిరుపతి జిల్లాలోని వెంకటగిరిలో ఎస్పీ ఆదేశాల మేరకు Venkatagiri C I A V Ramana drone కెమెరాతో వెంకటగిరి సర్కిల్లో ఉన్న టిడ్కో గృహాలు మరియు పరిసర ప్రాంతాల్లో సర్వే లైన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక పనులను నిరోధించే దిశగా నేరాల నియంత్రణకు డ్రోన్ కెమెరాను ఉపయోగించడం జరుగుతుందని తెలిపారు.
తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు రోజులుగా మన వెంకటగిరి సర్కిల్లో బాలాయపల్లి మండలం, డక్కిలి మండలం, అలాగే వెంకటగిరి మండలంలో వివిధ ప్రాంతాల్లో ఈ డ్రోన్ కెమెరాతోని అసాంఘిక కార్యకలాపాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని క్షుణ్ణంగా మేము స్కాన్ చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మత్తు పదార్థాలు కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియాలన్నింటిలో కూడా వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ డ్రోన్ కెమెరాతోని నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఏంటంటే నేర నియంత్రణ కొరకు ఈ యొక్క డ్రోన్ కెమెరాతోని ఆ సంబంధిత ఏరియాని మొత్తాన్ని కూడా మేము స్కాన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఏమైనా మా మా దృష్టికి వచ్చినటువంటి వాటిని అలాంటి కార్యకలాపాలను అరికట్టడంలో భాగంగానే దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.